జై అనుశ్రీ, జై అనుశ్రీ, జై అనుశ్రీ, జై జనసేన.
ఎంతో ప్రతిష్టాత్మకమైన శ్రీ ఉమా మార్కండేయ స్వామి గుడి దేవస్థానానికి మా సహచరి నాయకురాలైన గౌతమి గారికి ఇంత గౌరవప్రదమైన పదవి రావడానికి కూటమి, అలాగే ముఖ్యంగా మా అనుశ్రీ సత్యనారాయణ గారు అన్నయ్య గారి వల్ల ఈ రోజున ఇంత గౌరవప్రదమైన ప- పదవి వచ్చిన మా గౌతమి గారికి శుభాకాంక్షలు. పార్టీలో ఎంత ఉత్సాహంగా అయితే పనిచేస్తుందో అలాగే గుడికి కూడా అంత ఉత్సాహంగా పనిచేస్తుందని మేమందరం నమ్ముతున్నాం. మాలో ప్రతి ఒక్కరిని నమ్మి ఒక ము- మంచి మంచి పద లేడీస్ ఎందులోనూ తక్కువ కాదు అని మాకు సముచిత స్థానాన్ని ఇస్తున్న కూటమి ప్రభుత్వానికి మా కృతజ్ఞతలు. జై జనసేన.
ఈరోజు చారిత్రాత్మక సాంస్కృతిక నగరమైన రాజమహేంద్రవరంలో ఎంతో ప్రతి ప్రతిష్ట పొందిన స్వయంభూ దేవాలయమైన ఉమా మార్కండేయ స్వామి ఆలయ ధర్మకర్తలు అందరూ కూడా డైరెక్టర్స్ గా, చైర్మన్స్ ని అందరినీ కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ నియమించుకోవడం జరిగింది. దీనికి కారణమైన కూటమి నేతలందరికీ కూడా మా తెలుగు మహిళలు, వీర మహిళలు మరియు కూటమి మహిళా నేతలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మహిళా సాధికారతలో భాగంగా ఆలయ కమిటీల్లో కూడా మహిళలకి ప్రత్యేక గౌరవం కల్పించి డైరెక్టర్లుగా నియమించిన ఘనత ఏదైనా ఉందంటే అది కూటమి నాయకత్వాన్నే. ఈ నాయకత్వాన్ని ఇంత ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ అయిన అత్తి సత్యనారాయణ గారికి, అదే విధంగా బీజేపీ నాయకులందరికీ కూడా మరొక్కసారి మా తెలుగు మహిళల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి మాలో ఒకరిగా ఈ కూటమి నాయకత్వంలో ఒక భాగస్వామురాలుగా ఉన్న గౌతమి గారికి, జనసేన వీర మహిళ గౌతమి గారిని ఈ రోజు డైరెక్టర్ గా నియమించినందుకు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మా మహిళలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కూటమి, జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఉమా మార్కండేయ స్వామి ప్రమాణ స్వీకారోత్సవం మహోత్సవంగా ఎంతో ఘనంగా కూడా జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో పదవులు ఇచ్చి నిలబడుతున్నటువంటి మా కూటమి ప్రభుత్వ రాజమండ్రి సిటీ శాసనసభ్యులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మన సత్యనారాయణ గారు జనసేన పార్టీ నుంచి మన నాయకుడు అన్నట్టుగా మరి జనసేన పార్టీ ఏ ఇన్ఛార్జి గారు అయినటువంటి సత్యనారాయణ గారికి, ఇక్కడ కూడి వచ్చిన నా మహిళలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియపరుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు దేవాది దేవుడు, అందరికీ దేవుడు మహాశివుడు, ఆ శివ పరమాత్మ పురాతకాలమైనటువంటి ఈ నిర్మించినటువంటి చోళరాజులు నిర్మించినటువంటి ఈ మహా పుణ్యక్షేత్రం.
మా కూటమి ప్రభుత్వ నా కుటుంబ సభ్యులకి ఈరోజు ప్రమాణ స్వీకారం మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరియు జనసేన పార్టీ జనసే అత్తిలి సత్యనారాయణ గారు, ఇన్ఛార్జ్ గారు అత్తిలి సత్యనారాయణ గారు, అలాగే బీజేపీ ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఎంతో పండుగ వాతావరణం. నిజంగా ఇక్కడ డైరెక్టర్స్ అందరూ కూడా చాలా పుణ్యం చేసుకుని ఆ పరమాత్మ యొక్క ఆశీస్సులతో ఈ రోజు డైరెక్టర్లు అయ్యారు. ఈ దీనికి అవకాశం కల్పించిన మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి. నిజంగా చెప్పాలంటే ఈ రోజు మహిళలకి థర్టీ త్రీ రిజర్వేషన్ మగవారితో సమానంగా మహిళలకు కూడా మా మహిళలను గౌరవించిన కూటమి ప్రభుత్వానికి మా మహిళల తరపున మహా అందరం కూడా ధన్యవాదాలు కూటమి ప్రభుత్వం తెలియజేసుకుని. సామాన్య విషయం కాదు, మూడు కుటుంబాల్ని సమానత్వంలో తీసుకొచ్చిన ముఖ్యంగా మా ఆదిరెడ్డి శ్రీనివాస్.